నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ఈ రోజు మనం ఒక స్పెషల్ డిబేట్ చేయబోతున్నాము. ఈ డిబేట్ లో మనతో పాటు సిద్ధంగా ఉన్నారు సీనియర్ journalist bharadwaj గారు, అలాగే హిందూ జనశక్తి ప్రెసిడెంట్ lalith kumar గారు. వారితో మాట్లాడదాం. ఇద్దరికి నమస్కారం అండి.
నమస్కారం.
నమస్తే.
సరే, మతం గురించి ఇంకా మాట్లాడదాం.
కులపరమైన అణచివేత లేకపోతే కుల వ్యవస్థ గురించి మాట్లాడారండి. అణచివేత అనే ప్రచారం చేసి ఇప్పటికే చాలా కులాల్ని క్రైస్తవ్యం కలిపేసుకుంది. కానీ ఒకవేళ నిజంగా అణచివేత కారణంగానే మత మార్పిడి కనుక జరగాల్సి ఉంటే కనుక ఇస్లాం పాలకులు ఉన్న సమయంలోనే ఈ మత మార్పిడులన్నీ జరిగిపోయి ఉండాలి. ఆ వర్గాలన్నీ ఇస్లాంలోకే మారిపోయి ఉండి ఉండాల్సింది. కానీ ఇస్లాంలోకి ఎప్పుడు మారలేదండి ఎవరు కూడా. ఆ తర్వాత ఈ కుల వివక్ష, కుల వ్యవస్థ పేరుతోటి ఎక్కువ ప్రచారం ఎందుకు జరిగింది? సి అణచివేత అనేది సనాతన ధర్మం ఎక్కడా చెప్పలేదు. చాలామంది మనుధర్మశాస్త్రంలో అట్లా ఉంది ఇట్లా ఉందని అంటారు. మనుధర్మశాస్త్రంలో లేదు, ఎక్కడా లేదు. ఏ మట్టిగడ్డలో చదవకుండా, సనాతన గ్రంథాల గురించి ఏమాత్రం తెలియకుండా ఇగో మీ పుస్తకం అది, మీ పుస్తకం ఇది అని చెప్పేసి పోరంబోకు మాటలు మాట్లాడే కొంతమంది వ్యక్తులు మాత్రమే ఈ కుల వివక్ష గురించి మాట్లాడతారు. అణచివేత అనేది ప్రపంచంలో ఉన్న ప్రతి చోటా కూడా ఒక వ్యక్తి ఇంకో వ్యక్తిని తొక్కటానికి చూస్తూనే ఉంటాడు. కొంచెం పై మెట్లో ఉన్న ప్రతివాడు కింద మెట్టోడిని వాడి స్థాయికి రాకుండా ఉండటానికి ఆపటానికి ప్రయత్నం చేస్తూనే ఉంటారు.
అది హ్యూమన్ నైజం అంటారు.
That is basic human instinct అండి. అంతెందుకు, అమెరికా ఉంది ఈ రోజున మిగతా దేశాలన్నింటిని అణిచేస్తుందని చెప్పి ఆరోపణలు ఎంతమంది చేయట్లేదు?
ఖచ్చితంగా చేస్తోంది కూడా.
రష్యా ఈ రోజు యుక్రెయిన్ మీద చేస్తున్నది ఏంటిదండి?
యా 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 యా
అణచివేత కాదా? ప్రతిదీ అణచివేతనే. అంతెందుకండి, ఈ రోజున భారతదేశంలో నిమ్న జాతులుగా చెప్పబడే రెండు వర్గాలు ఉన్నాయి, పేర్లు చెప్పను. కానీ వాళ్ళల్లో కూడా ఒక కులం ఇంకో కులం మీద ఆధిపత్యం ప్రద ప్రదర్శిస్తూ ఉంది. ఒక కులపోళ్ళు వాళ్ళ ఇంటి ఆడపిల్లని ఇంకొక ఇంటికి ఇవ్వట్లేదు. అంతెందుకు, ఒకే కులంలో ఇద్దరిని చూసుకుందాం. ఒకడు కోటి రూపాయలు ఆస్తుంది, ఒకడేమో అడుక్కు తింటున్నాడు. ఈ అడుక్కు తినేవాడు కొడుకును కోటీశ్వరుడు కూతురు ప్రేమించుకుంటే వాడు వచ్చేసి అరే మీరిద్దరు మన కులపోళ్ళే కాబట్టి చేసుకొని అంటున్నాడా?
అన్నాడు.
చూడట్లేదుగా. ఇదంతా ప్రతిదీ అణచివేత అనే కోణంలో చూస్తూ అది సనాతన ధర్మంలో మాత్రమే ఉంది.
కానీ హిందువులకి మాత్రం, హైందవుల్ని మాత్రం
Please madam, please madam, please madam, అది సనాతన ధర్మంలో మాత్రమే ఉందని చెప్తున్నారు కదా.
అలా
సనాతన ధర్మంలో ఎక్కడా కూడా అటువంటి అసమానత లేదు. ఇన్ఫాక్ట్ భగవద్గీతలో కనుక చూసుకుంటే విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిన గవిహస్తిన సునిచైవ స్వపాకే పండితా సమదర్శన అని పరమాత్మ చెప్పారు. అంటే ఎవరినైనా సరే, కుక్కను కావచ్చు, కుక్క మాంసం తినేవాడిని కావచ్చు, ఏనుగుని కావచ్చు, పండితుడైన బ్రాహ్మణుని కావచ్చు, అందరినీ ఒకే దృష్టితో చూసిన వాడు మాత్రమే నా భక్తుడు అవుతాడని చెప్పేసి ఆయనే చెప్తా ఉన్నారు. అలాంటప్పుడు ఇంకా వివక్ష ఎక్కడుంది? కానీ ఇదే రెండు ప్రపంచ మత గ్రంథాల్లో, ప్రపంచాన్ని శాసిస్తున్న రెండు మత గ్రంథాల్లో కూడా చాలా క్లియర్గా బానిసగా స్త్రీని అమ్ముకోవచ్చు, బానిసగా కొంతమందిని కొనుక్కోవచ్చు, ఆ బానిసల్ని కొడితే తప్పు లేదు, వాడు కొట్టేటప్పుడు కూడా ఒక దెబ్బకి చనిపోతే శిక్ష కాదు, కానీ వాడు పదే పదే వాడిని కొట్టి చంపితే మాత్రం యజమానికి శిక్ష పడుతుంది. అలాంటి క్రూరమైన మాటలు ఉన్నాయి. మరి ఎవరికి తప్పుగా ఎందుకు కనపట్ల?
బా
ఆ గ్రంథాల గురించి తెలియక, లేకపోతే వాటి గురించి మాట్లాడితే ఊరుకోరా ఊరుకోరనే.
అవగాహన రాహిత్యం.
ఒక్క హిందూ గ్రంథాలు మాత్రమే కోతి కొబ్బరికాయ దొరికినట్టు ప్రతి ఒక్కడికి
సరే ఏంటి సార్, నేను ఈ ప్రశ్న నేను కూడా అడిగాను.
ఇదండి,
ఇవే దొరుకుతుంటే.
నేను నేను ఈ ప్రశ్న అవగాహన రాహిత్యమా లేకపోతే భయమా? ఇతర గ్రంథాల గురించి మాట్లాడటం కొంతమంది మాట్లాడరు కదా దీని గురించి, అందులో ఉన్నటువంటి వివక్ష గురించి మాట్లాడరు, అందులో ఉన్నటువంటి లోపాల గురించి మాట్లాడరు.
ఏది?
అవగాహన రాహిత్యమా లేకపోతే భయమా?
ఇప్పుడు ఇస్లాం మతం గొప్పదనో, లేకపోతే క్రైస్తవం గొప్పదనో నేను అనటం లేదండి.
అనట్లేదు. అవును,
నేను అనటం లేదు.
ఆ హైందవం కూడా గొప్పదని కూడా అనట్లేదు కదా.
అణిచివేత అనేది అనటం లేదు. హైందవం ఏ మతము గొప్పదని నేను అనటం లేదు. కాబట్టి అణిచివేత అనేది నిచ్చెన మెట్ల వ్యవస్థ ఇది.
ఓన్లీ హైందవంలోనే ఉంది అనటం తప్పు కదా.
ఒక ఒక
ఇప్పుడు ఆయన ఇచ్చిన ఎగ్జాంపుల్స్ చాలా ఇచ్చారు.
అలా కాదండి. అన్ని చోట్ల ఉంది. అన్ని చోట్ల ఉంది. నేను ప పర్టిక్యులర్‌గా దీని గురించి మాట్లాడుతున్నాను. ఇక్కడ ఉన్నటువంటి అణిచివేతలో నుంచి వీళ్ళని వశపరుచుకోవటానికి ఒక ప్రోగ్రామ్ జరిగింది ఇక్కడ. జరిగింది అంజుమన్ పేరుతో జరిగిన మాట వాస్తవం.
ఎట్లాంటి అణిచివేతలు ఉండేవి సార్ మీ అబ్జర్వేషన్లో మీరు చూసింది ఏంటి?
ఎందుకు ఇప్పుడు రీసెంట్ టైమ్స్‌లో కూడా జరుగుతున్న ఇవి ఆహ్, మాలపల్లిలు, మాదిగ గూడాలు ఇప్పటికీ ఉన్నాయి గదండీ. రిజర్వేషన్ వ్యతిరేక కార్యక్రమం కూడా నడుస్తూనే ఉంది గదా! వాళ్ళందరూ క్రీమీ లేయర్‌కి వెళ్ళిపోయారు. ఇప్పుడు రిజర్వేషన్‌లు అవసరం లేదు అనే పద్ధతిలో ఆర్గ్యుమెంట్లు కూడా వస్తూనే ఉన్నాయి ఇప్పటికీ. కానీ ఈ రోజుకి కులపరమైనటువంటి అణిచివేత నడుస్తూనే ఉన్నమాట వాస్తవం. రకరకాలుగా ఉందది. పర్టిక్యులర్‌గా ఇది అని చెప్ అని అంటే ప్రతి చోట కులం కనిపిస్తుంది మనకు చాలా స్పష్టంగా. కులపరమైనటువంటి ఇబ్బందులు కూడా పడుతున్న వాళ్ళు ఉన్నారు ఇప్పటికి. కానీ లేదు అని చెప్పడం కూడా బలంగానే జరుగుతోంది. అది కమ్యూనిస్టుల వైపు నుంచి కూడా జరుగుతోంది. అంటే కులం గురించి మాట్లాడటమే తప్పు, అసలు కులం గురించి మాట్లాడటం అభ్యుదయం కాదు అనే పద్ధతిలో కమ్యూనిస్టులు మాట్లాడుతున్నారు. నా ఉద్దేశం ఏంటంటే మనుషులంతా ఒకటే అనే నినాదం పైవాడిస్తే కుదరదు. కింద నుంచి రావాలది. కులం లేదు, మతం లేదు ఇలాంటి మాటలన్నీ కింద నుంచి రావాలి. ఎవరైతే సఫరర్ ఉన్నాడో సఫరర్ నుంచి రావాలి. పైనుంచి ఇంపోజ్ చేస్తే కుదరదు. కులరహిత సమాజం అనేది పైనుంచి ఇంపోజ్ చేస్తే కుదిరే పని కాదు. కింద నుంచి వాళ్ళు పగలగొట్టుకుంటూ రావాలి. ఇప్పుడు మాల ఉంది. మాల కులం ఉంది. వాళ్ళు మాదిగల్ని తక్కువ చూస్తారు. మాదిగలు రెల్లీస్‌ని తక్కువగా చూస్తారు. ఇంకా అక్కడ నుంచి తక్కువగా చూసేవాళ్ళు ఉన్నారు.
ముందు వాళ్ళు అక్కడి నుంచి కూడా బయటికి రావాలి కదా సార్.
అదే నేననేది ప్రతి ఒక్కరు అంటే ఇది ఎలా ఉంటుందంటే ఒకడు కింద వాడిని తొక్కేస్తూ పైవాడి చేత తొక్కించుకుంటూ ఇలా ఉంటుంది. అందుకని దీన్ని నిచ్చెన మెట్ల వ్యవస్థ లేదు ఒకడి మీద ఒకడిని పెట్టి అణిచివేసేటువంటి పద్ధతి. దీన్ని ధర్మం పేరుతో మాట్లాడేటువంటి ప్రయత్నం కూడా జరుగుతుంది. ఇది ప్రమాదం.
దీని పట్ల వ్యతిరేకత. అందుకని మతం అనేదే ప్రమాదం అనేది నా అభిప్రాయం.
ధర్మం పేరిటనే అణచివేత అనేది జరుగుతోంది అనేది ఆయన పాయింట్ అండి. మీరేమంటారు?
ఒకటండి, ఏ వ్యవస్థనైనా సరే పచ్చగా ఉండే వ్యవస్థను ప్రతి దాన్ని కూడా కొంతమంది స్వార్థపరులు వాళ్ళ అవసరాల కోసం వాడుకోవటం అనేది ప్రతి చోట జరుగుతుంది. ఈ రోజున గతంలో చెప్పిన ఎగ్జాంపుల్ చెప్తున్నాను. వైద్య వృత్తి చాలా గొప్పది, ఎంతోమంది ప్రాణాలు కాపాడుతుంది. కానీ అదే వైద్య వృత్తిలో ఉండుతూ ఉంటూ కూడా చాలామంది డాక్టర్లు బతుకున్న వ్యక్తుల కిడ్నీలు కొట్టేస్తున్నారు. చనిపోయిన వాళ్ళకు కూడా ఆపరేషన్లు చేస్తూ పేషెంట్లను దో పేషెంట్ల బంధువులను దోచుకుంటా ఉన్నారు. చనిపోయడం చెప్పకుండా చివరి క్షణం వరకు దోపిడీకి ఎంతవరకు అవకాశం ఉందో అంతవరకు చేస్తూ ఉన్నారు. ఇంకా శాస్త్రవేత్తలు కొంతమంది ఉన్నారు, పురోగతికి వాడాల్సిన దాన్ని కొంత కొత్త కొత్త వైరస్లు కనిపెట్టి మానవాళి మొత్తానికి ఇబ్బందులు పెడతా ఉన్నారు. అంత మాత్రం చేత సైన్స్ని తప్పు అంటామా?
అనం
అంత మాత్రం చేత మెడిసిన్ వైద్య వృత్తినే తప్పంట అనలేం కదా. వ్యక్తులు చేస్తున్న తప్పులండి. ధర్మం ఎక్కడన్నా మీకు అలా చెప్పిందా వాడిని తక్కువ చేసి చూడు అని చెప్పేసి? ఏం లేదే. వేదం కూడా స్పష్టంగా చెప్పింది, యదేమాం వాచం కళ్యాణి మావధాని జనేభ్యః బ్రహ్మ రాజన్యాభ్యాం శూద్రాయచ స్వాయ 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 స్వాయచారణాయచ అని చెప్పేసి. అంటే మీరు ఎవరైనా సరే వేదాన్ని నేర్చుకోవాలి అనుకుంటే కనుక మీరు బ్రాహ్మణులైనా, క్షత్రియులైనా, వైశ్యులైనా, శూద్రులైనా, అతి శూద్రులైనా, అంటే శూద్రుల వద్ద కూడా పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళైనా సరే, స్త్రీలైనా సరే ఎవరైనా నేర్చుకోవచ్చు. ఒకళ్ళు నేర్చుకోకూడదు అని చెప్పేసి నేను చెప్పట్లా. లోక కళ్యాణం కోసం మీ అందరికీ అవగాహన కల్పించడం కోసం వేదాన్ని నేను ఎలా ఇచ్చానో మీలో మీరు కూడా ఒకరికొకరు నేర్చుకుంటూ అలాగే ఉండండి అని చెప్పారు.
ఏంటండి ఏం జరుగుతుంది అంటే ఏంటి?
పాస్మంద ముస్లిమ్స్ అండి, వాళ్ళు కూడా ముస్లిమ్స్లో అట్టడుగు వర్గాలు. పాస్మంద ముస్లిమ్స్ కాదు, లేకపోతే అహ్మదియా ముస్లిమ్స్ అని చెప్పేసి వాళ్ళలో ఒక సెక్ట్ ఉంది. వాళ్ళ మీద విపరీతమైన దాష్టికాలు జరుగుతూ ఉన్నాయి. అగ్రకులాలు వాళ్ళవి.
ఎట్లాంటివి జరుగుతూ ఉంటాయి?
ఈవెన్ వాళ్ళ వాళ్ళని మసీదుల్లోకి రానివ్వరు, వాళ్ళ ఇళ్ళకి ఆడపిల్లలు ఇచ్చుకోరు వాళ్ళు కూడా. మరి మరి ఎందుకని ఇవన్నీ వాళ్ళు ఎవరు మాట్లాడరా? హిందువుల్లో ఉన్న కులాలే ఎందుకు కనపడుతున్నాయండి? ఈ రోజున హిందువులకే చూసుకుంటే మాకు కమ్మ రామాలయము, కాపు రామాలయం, మాల రామాయ రామాలయం, మాదిగ రామాలయం ఉండవు.
ఒకటే ఉంటుంది.
ఒకటే రాముడు, ఒకటే రామాలయం, ఒకటే రామాయణం, భగవద్గీత, భారతం, పురాణం అన్నీ ఒకటే. కానీ మీకు ఇస్లాంలో చూసుకుంటే సున్నీ మసీదుకి షియాస్ రారు, షియాల మసీదుకి సూఫీలు రారు, సూఫీలు దర్గాల్లోకి వీళ్ళిద్దరూ పోరు.
ఇన్ని ఉన్నాయా?
ఉన్నాయి. అదే క్రిస్టియానిటీలో చూసుకుంటే క్యాథలిక్ చర్చికి ప్రొటెస్టెంట్లు పోరు, ప్రొటెస్టెంట్ చర్చికి బాప్టిస్టులు పోరు, బాప్టిస్ట్ చర్చికి లూథరన్స్ పోరు, లూథరన్స్ చర్చికి ప్రెస్బిటేరియన్స్ రారు.
క్రిస్టియన్ క్రిస్టియానిటీలో ఉందా?
వాళ్ళ బైబుల్ వేరు, వీళ్ళ బైబుల్ వేరు.
అహా! లేదండి.
మాకట్లా లేదు కదా, మాకట్లా లేదు కదా.
రెండు భాగాలు.
ఏంటండి ఏం చెప్తున్నారు?
అహా!
రెండు భాగాలు.
ఎవ ఎవ వాళ్ళ భాగం వాళ్ళది. అంటే పాత నిబంధన నమ్మేవాళ్ళు ఒకళ్ళు, కొత్త
ఇన్ని సంస్కరణలు
అంతెందుకండి
నిబంధన
ఎందుకండి?
సంస్కరణలు కాదండి, విభజనలు.
నమ్మేవాళ్ళు ఒకళ్ళు.
ఈ రోజున సార్ చెప్తున్నారు కమ్యూనిజం గురించి. మరి ఒకే కమ్యూనిస్ట్ పార్టీ ఇన్ని ముక్కలు ఎందుకైంది? C P I, C P M, C P I M L, C P I New Democracy, Janashakti, ఇంకా అయ్యి అని చెప్పి చాలా
అందులో
నేను నేను చాలా స్పష్టంగా చెప్తానండి.
పేర్లతో విడిపోయిందిగా. సిద్ధాంతాల పరంగా ప్రతి చోట మనుషులు విడిపోవటం అనేది సహజము.
హ్మ్.
విడిపోయిన ప్రతి వాడు కూడా నేను వాడికంటే పై మెట్లో ఉండాలనుకుంటున్నప్పుడు వీడు పైకి వెళ్ళటం గురించే కాదు, వాడి కింద ఉండాలన్న ఆలోచన కూడా చేస్తూనే ఉంటాడు. ఇది మానవ సహజమైన నైజము. ఆ నైజాన్ని అక్కడతో చూడకుండా ఇదేదో సనాతన ధర్మం కాబట్టి ఇట్లా చేసింది అని చెప్పేసి మాట్లాడితే సరిపోతుందా?
సనాతన ధర్మం అని మాత్రమే అంటం లేదండి.
సార్.
దీనిలో వివక్ష ఉంది అని నేను స్పష్టంగా చెప్తున్నాను.
దీంట్లో ఏమిటి అన్నిట్లో ఉంది అనేది పాయింట్
అన్నిట్లోనూ
అన్నిట్లో వివక్ష ఏమంటే
సార్.
అన్నిట్లోనూ ఉంటే దీనిలో ఉంటే ఒప్పుకుంటామా?
అన్నిట్లో వివక్ష లేకపోతే కమ్యూనిస్ట్ పార్టీలో కూడా ఈ రోజున కమ్యూనిస్ట్ పార్టీలో కూడా ఒక మాట చెప్తానండి, అందరినీ తీసేసి ఒక జాతీయ ప్రధాన కార్యదర్శిని కాకుండా కింద కార్యకర్త స్థాయి నుంచి ప్రతి ఒక్కరిని జాతీయ ప్రధాన కార్యదర్శిని కూర్చోబెట్టండి ఒకే పొజిషన్లో, అందరూ సమానంగా ఉంటారు.
అన్- కమ్- ఉంది.
అలా కూర్చోబెడతారండి?
క్లాస్ స్ట్రగుల్ అనేది ప్రతి చోట ఉంటుందండి. యుద్ధం అనేది ప్రతి చోట ఉంటుంది.
నేనే కమ్యూనిస్ట్ పార్టీలో చేరతా, నేను ఇంకోటి కింద పనిచేయనండి, నన్ను కూడా తీసుకెళ్ళి ప్రధాన కార్యదర్శిగా కూర్చోబెట్టండి.
అలాగే తప్పకుండా కమ్యూనిస్ట్ పార్టీలో అం- అంటే సభ్యులందరూ ప్రధాన కార్యదర్శులు అనే ప్రకటన అయితే రాలేదు ఎక్కడ.
అట్లా జరుగుతుందా అండి?
కానీ ఆహ్, కార్మిక వర్గ నియంతృత్వము అనే మాట వాడాడాయన. కార్మిక వర్గ నియంతృత్వము అంటే ద నియంతృత్వము అనే పదం ఉంది కాబట్టి అదేదో దుర్మార్గమైనది అని అనుకోనక్కర్లేదు. ఒక ఐదుగురు పెట్టుబడిదారులు తొంభై ఐదు మందిని అణిచివేసి దాన్ని ప్రజాస్వామ్యం అని చెప్పొచ్చు. అయితే ఈ తొంభై ఐదు మంది ఆ ఐదుగురిని కంట్రోల్లోకి తీసుకుని వాళ్ళు కార్మిక వర్గ నియంతృత్వం అంటున్నారు. నిజానికి అది అత్యధిక ప్రజాస్వామ్యం. కమ్యూనిజం అనేది అదొక అ- అక్కడ కూడా రకరకాల గొడవలు ఉన్నాయి. అక్కడ కూడా కులపరమైనటువంటి అక్కడ మతాలు కూడా ఉన్నాయి.
ఇప్పుడు కమ్యూనిజంలో మళ్ళీ మతాలా
ఉన్నాయండి, కుల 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 వైషమ్యాలు కూడా ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి చాలా స్పష్టంగా ఉంది. ఇప్పుడు హిందుత్వ ప్రభావం కమ్యూనిస్టు పార్టీల మీద కూడా ఏ లెవెల్లో ఉంది అని నేను పరిశోధన చేస్తున్నా ఇప్పుడు.
అంత ఎందుకండి, పీపుల్ పీపుల్స్ వార్ గ్రూప్ ఒకానొక సందర్భంలో కమ్మ డామినేషన్, బ్రాహ్మణ డామినేషన్, రెడ్డి డామినేషన్ అని కొట్టుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి.
ఇప్పుడు హిందూ
ఒక దళితుడు ఆ పార్టీకి జాతీయ కార్యదర్శిగా కూడా ఉన్నాడు,
People's party,
people's war party.
C అదే మరి చూసుకుంటే ఈరోజు భారతీయ జనతా పార్టీకి కూడా దళితుడు జాతీయ అధ్యక్షుడిగా చేశారు,
పీపుల్స్ వార్. ఇప్పుడు
బంగారు లక్ష్మణ్ గారు చే
ద్రౌపది ముర్ము ఎవరు?
కానీ ఆయన్ని
ఒక ఒక
మరి
ఆయన ఆయన మీద అవినీతి బురద వేసి పక్కకి నెట్టేశారు కదండి దయనీయంగా.
ప్రెసిడెంట్ గా కూడా ఒక
అంటే ఆయన మీద కాబట్టి బురద వేసి నెట్టేశారని మీరు అంటున్నారు. అదే ఒక అగ్రకులం వ్యక్తి మీద అది జరుగుంటే,
ఉమ్. అదేమిటి అగ్రకులాల వాళ్ళు ఇలాంటివి పెద్ద
అంటే మీరు ఇప్పుడు ఆయన దళితుడిని చేశారు అని చెప్పాను, దాన్ని అక్కడి వరకు వదిలేయకుండా ఆయన పక్కకు మరి ఆ టాపిక్స్లోకి ఎందుకంటే ఇప్పుడు అక్కడ మీరు ఒక కులానికి సంబంధించిన వ్యక్తిని మీ పార్టీకి అధ్యక్షుడిగా చేశారని చెప్పారు మీరు, అంటే మీరు ఎండార్స్ చేస్తున్న పార్టీకి.
లేదు.
నేను ఇంకో పార్టీకి, రైట్ వింగ్ పార్టీకి కూడా చేశారని చెప్పాను.
అహా, ఇందాక మే నో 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 ఇందాక ఇందాక లాదు లేదు లేదు మీరు ఇందాక అక్కడ కూడా రెడ్లు వీళ్ళే అవుతారు అంటే చెప్తున్నాను నేను.
Let us confine to the same topic. See ఒకటండి, ఇప్పుడు కనుక చూసుకుంటే సిపిఎం పార్టీ, సిపిఐ సిపిఎం పార్టీలకే చూసుకుంటే జాతీయ స్థాయిలో ఎంతమంది దళితులు అధ్యక్షులుగా చేశారు, ప్రధాన కార్యదర్శులుగా చేశారు చెప్పమనండి.
అంటే ఉమ్,
ఇప్పుడు ఇప్పటి వరకు ఎవరు
ఉన్నారండి దళితులు ఎవరైనా?
ఉమ్,
లేరు, ఇప్పుడు దాకా ఎవరు చేయలేదు. సిపిఐ సిపిఎం పార్టీకి ఎవరు చేయలేదు.
ఒకళ్ళిద్దరు ఉన్నారు కానీ లేదు, సిపిఐలో చేశారండి.
ఎవరు ఎవరండి పేరు మెన్షన్ చేయండి, పేర్లు మీకు ఐడియా ఉంది.
సిపిఐలో బ్రాహ్మలు చేశారు,
కాదు సార్, ఇప్పుడు కమ్మ
దళితులు ఎవరైనా చేశారా అనేది
దళితులు.
ఆంధ్రప్రదేశ్లోనే చూసుకుంటే కమ్మ వాళ్ళు చేశారు, రెడ్లు చేశారు,
పాయింట్.
ఎందుకు తమిళనాడు నుంచి వచ్చిన రాజా పరిస్థితి ఏమిటి?
బ్రాహ్మణులు చేశారు.
ఆయన ఏ కులం?
ఉమ్.
రాజా గారు ప్రధాన కార్యదర్శి చేయలేదండి సిపిఐ పార్టీకి, సిపిఎంకి,
ఏమండి ఆయన సిపిఎం కాదు, సిపిఐ.
సిపిఐ ఆయన ఏం ప్రధాన కార్యదర్శిగా చేయలేదు, జాతీయ ప్రధాన కార్యదర్శిగా.
సిపిఐ లేదు, ఆయన కీలకమైన పదవుల్లోనే ఉన్నాడు.
కీలకమైన పదవులు కాదండి, నేను ప్రధాన
ప్రధాన కార్యదర్శి.
అంటే సుదీర్ఘకాలం చంద్రరాజేశ్వరరావు గారే ఉన్నారు.
కార్యదర్శి.
ఉమ్, ఉమ్, ఉమ్,
చండ్ర రాజేశ్వరరావు గారు ఎవరండి?
ఆయన కమ్మ.
కమ్మ.
ఉమ్,
మాకినేని బసవపున్నయ్య గారు ఎవరండి?
నేను నేను చెప్తా కదా ఓపెన్గానే.
కమ్మ. నేను చెప్తున్నా అదే,
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ, నేను కాదని అంటలేదు.
కమ్యూనిస్ట్ పార్టీలు కూడా అగ్రకులాల కబంధ హస్తాల్లోనే ఉన్నాయండి.
కమ్యూనిస్ట్ పార్టీలో
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఇక్కడ ఈ ఇదే టాపిక్లోకి వెళ్తుంటే నేను చెప్తా,
కమ్యూనిస్ట్ పార్టీ మీద కూడా హిందుత్వ ప్రమా ప్రభావం ఉందని నేను అనుకుంటున్నా.
ఉమ్.
ఇట్లా మాట్లాడితే దానికి సమాధానం.